తల నొప్పి వస్తుంది, టాబ్లెట్ తీసుకుని రావా?
అన్నీ ఓసారి చెప్పలేవు ధరణి.
Acho chango eh.
అన్నా
హలో ప్రశు,
మళ్ళీ ఏం నొప్పి వచ్చింది?
మా అమ్మ అకౌంట్కి అర్జెంట్గా డబ్బులు అయ్యి నంబర్ చెప్తాను.
చెప్పు. పెన్ అంటే సరిగా అంటట్లేదు, పెన్ అంటడం లేదు ధరణి.
మా అమ్మ కంటేనే ఏదో ఒక రీజన్స్ చెప్తావు.
సర్లే వేస్తాను ఉండు.
అన్న మొత్తం ఎనిమిది వందలు అన్న ప్లస్ జిఎస్టీ.
ఎందుకు?
ఈ మెడిసిన్స్కి. అన్న పొద్దున్నే లేవగానే వేసుకో, మధ్యాహ్నం తిన్న తర్వాత వేసుకో, రాత్రి పనుకునే ముందు వేసుకోను. అమ్మ.
పెన్ అంట గీకినారా badkav.